కేసీ సారీ తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ముద్దుల కూతురు కవితకు ఎట్టకేలకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఆమె జైలు నుంచి బెయిల్ మీద రానున్నారు. మార్చి పదహారు నుంచి తిహారు జైలులో కవిత ఉన్న విషయం తెలిసిందే. సుప్రీంకోర్టు ఆగస్టు ఇరవై ఏడున బెయిల్ ఇచ్చింది. దీని వెనుక రాజకీయ అవగాహన కుదిరినట్లు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అంటే బీజేపీకి బీఆర్ఎస్కి ఏదో రకమైన రాజకీయ అవగాహన కుదిరిందని, బీఆర్ఎస్ బీజేపీలో భవిష్యత్తులో విలీనమవుతుందని, లేకపోతే తెలంగాణలో కాంగ్రెస్ ఓటమికి బీఆర్ఎస్ బీజేపీ కలిసి పనిచేస్తాయని రకరకాల ఊహాగానాలు వెల్లువెత్తుతున్నాయి. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ స్వయంగా బీ బీజేపీకి బీఆర్ఎస్కి ఎటువంటి పొత్తు లేదని, బీజేపీ ఇటువంటి అనైతిక పొత్తులకు పాల్పడదని, కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ మధ్యనే అవగాహన కుదిరిందని, అందువల్లనే కాంగ్రెస్కు చెందిన లాయర్లు కవితకు బెయిల్ రావడానికి సహకరించారని విమర్శిస్తున్నారు. ఇది చాలా అర్ధరహితమైన విమర్శ. ఎందుకంటే ఆవిడ దాదాపు అరవై రోజులు పైగా జైల్లో ఉన్నట్టున్నారు, జైలులో ఉన్నారు. దాదాపు మార్చి నుంచి మార్చి, April, May, June, July, August దాదాపు నూట అరవై రోజులు జైల్లో ఉన్నారు. కాబట్టి ఏదో ఒక సమయంలో ఇక బెయిల్ రాక తప్పని పరిస్థితి, ఆమెకు బెయిల్ వచ్చింది. అంటే బండి సంజయ్ లాగా ఉన్న ఏ విమర్శలు చేసినా బెయిల్ రావటానికి ఆమె చాలా రోజులు జైల్లో ఉన్న విషయాన్ని మనకు తెలుసు. అయితే కాంగ్రెస్ లాయర్లే దీన్ని విమర్శ ఇది చేశారు అనే విమర్శ కూడా అర్ధరహితమైంది. ఫీజు తీసుకునే లాయర్లు ఏ పార్టీకైనా వాదిస్తారన్న విషయం హోంశాఖలో సహాయ మంత్రిగా ఉన్న బండి సంజయ్ గారికి తెలిసి ఉండాలి. ఉదాహరణకు కేతన్ పరేఖ్ కేతన్ పరేఖ్ స్టాక్ మార్కెట్ కుంభకోణాలు చేసిన కేసును ఆర్థిక మంత్రిగా పనిచేసిన అనంతర కాలంలో అరుణ్ జైట్లీ ప్రముఖ లాయర్ వాదించారు. అలాగే నీరవ్ మోడీ క్రికెట్ టీ ట్వంటీకి మూలకర్త నీరవ్ మోడీ కేసుని జైట్లీ కుటుంబ సభ్యులు, డైమండ్ వర్తకుడైన జైట్లీ కుటుంబ సభ్యులు వాదించారు. అలాగే సుబ్రతో రాయ్ సహారా కేసును రవిశంకర్ ప్రసాద్, ఆయన అనంతర కాలంలో మన దీన్ని కూడా అయ్యారు, న్యాయశాఖ మంత్రి అయ్యారు, కేంద్రంలో న్యాయశాఖ మంత్రిగా కూడా పనిచేశారు. అటువంటి వారు ఫీజు తీసుకొని వాదిస్తుంటారు. అలాగే ఇందిరా హంతకులకు స్వయంగా రామ్ జేత్మలాని వాదించిన విషయం కూడా చాలామంది గుర్తుండే ఉంటుంది. బండి అందువల్ల బండి సంజయ్ చేస్తున్న వాదన అర్ధరహితం. బీఆర్ఎస్ బీఆర్ఎస్ కాంగ్రెస్తో కుమ్మక్కని బీజేపీ విమర్శ చేస్తుంటే, బీఆర్ఎస్ బీజేపీతో కుమ్మక్కని కాంగ్రెస్ విమర్శ చేస్తున్నది. అక్కడితో ఆగకుండా ఎంఐఎంతో బీఆర్ఎస్ కుమ్మక్కని, ఎంఐఎంతో కాంగ్రెస్ కుమ్మక్కని బీజేపీ కాంగ్రెస్ బీఆర్ఎస్లు పరస్పరం విమర్శించుకుంటున్నాయి. ఈ విమర్శలన్నీ చాలా హాస్యాస్పదంగా ఉన్నాయని చెప్పక తప్పదు. ఇదేంటంటే అసలు విషయం నుంచి ప్రజల దృష్టిని మళ్లించడానికి Congress party, B J P party, B R S party కూడా ప్రయత్నిస్తున్నాయని చెప్పక తప్పదు. కాకపోతే సుప్రీంకోర్టు ఈ కేసులో తీర్పు ఇచ్చేటప్పుడు చేసిన వ్యాఖ్యానాలు కొంచెం ఆసక్తికరంగా ఉన్నాయి. ఎప్రూవర్లను సాక్షిగా తీసుకోవటానికి కవిత కేసులో సుప్రీంకోర్టు తప్పుపట్టింది. ఇది దీనిని బట్టి మనం చాలా కేసుల్లో ఇటువంటివి సిబిఐ, ఈడీ చేస్తున్నది. ఈడీ సిబిఐలకు సుప్రీంకోర్టు మందలించి కవితకు బెయిల్ ఇచ్చింది. ఢిల్లీ ఎక్సైజ్ పాలసీ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు బెయిల్ మంజూరు చేసిన సుప్రీంకోర్టు ఈడీ సిబిఐలను మందలించింది. ఆ దర్యాప్తు సంస్థల విచారణ తీరుపై అసంతృప్తి వ్యక్తం చేసింది. అది అప్రూవర్లను సాక్షులుగా ఎంపిక చేసుకోవడాన్ని justice B R Gavai, justice K V Viswanathan ధర్మాసనం తప్పుపట్టింది. అప్రూవర్లుగా మారిన నిందితుల సాక్ష్యాలను ఎలా పరిగణిస్తామంటూ ప్రశ్నించింది. విచారణ పారదర్శకంగా సాగాలని సూచించింది. కానీ ఈ సందర్భంగా మనం ఇక్కడ వివేకానంద హత్య కేసులో కూడా ఇలాగే జరిగింది కదా. దస్తగిరి అనే డ్రైవర్ వాంగ్మూలాన్ని, అప్రూవర్ వాంగ్మూలాన్ని తీసుకొని అదే ప్రధానమైన సాక్ష్యంగా కోర్టు ముందు ప్రజెంట్ చేయటానికి సిబిఐ ప్రయత్నించింది. అందువల్ల కేసు ముందుకు వెళ్లకుండా అటు ఇటుగా ఊగిసలాడుతుంది. అంటే ఇప్పుడు ఈ కేసులో వచ్చిన అబ్జర్వేషన్స్ వివేకానంద మర్డర్ కేసుపై కూడా ప్రభావం చూసే అవకాశం ఉన్నది. ఇది ఎలా ఉంటే కవిత వచ్చిన తర్వాత, బయటకు వచ్చిన తర్వాత రాజకీయ పరిణామాలు ఏమైనా వేగవంతంగా జరుగుతాయా అంటే జరిగే అవకాశాలు చాలా తక్కువ. ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ అంతా, హైదరాబాద్ అంతా హైడ్రా భవనాలు కూల్చివేయటంపై దృష్టి ఉన్నది. ఈ కవిత రావటము అది హడావుడి, బీఆర్ఎస్ వాళ్ళు ఏమైనా హడావుడి చేస్తే చేయొచ్చు, కానీ దానివల్ల పెద్ద రాజకీయంగా వచ్చే మార్పు ఏం లేదు. అలాగే ఇమీడియట్గా బీజేపీ బీఆర్ఎస్ చేతులు కలపడం కానీ, కాంగ్రెస్ బీఆర్ఎస్ చేతులు కలపడం కానీ అవసరమేమీ లేదు. ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయే తప్ప అసెంబ్లీ ఎన్నికలు కానీ లోక్సభ ఎన్నికలు కానీ లేవు. అంటే రాష్ట్ర స్థాయిలో క్షేత్రస్థాయిలో బలపడాలని చూస్తున్న బీజేపీ మరి బీ బీఆర్ఎస్తో పొత్తు కలుపుకొని క్షేత్రస్థాయిలో లోపాయికారిగా అవగాహన కుదుర్చుకుంటుందా, బహిరంగంగానే అవగాహన కుదుర్చుకుంటుందా? ఇలా అవగాహన కుదుర్చుకోవటం వల్ల ముస్లిం ఓటర్లు చాలా దూరమయ్యే అవకాశం ఉన్నది. అందులో అందువల్లనే బీఆర్ఎస్ నాయకులు బీజేపీ నాయకులు, ముఖ్యంగా బీజేపీ నాయకులు ముస్లిం ఎంఐఎం నాయకుల భవనాలను కూల్చే దమ్ముందా మీకు, లేకపోతే వారు కట్టిన విద్యా సంస్థలను కూల్చే ఎఫ్టీఎల్ లెవెల్లో కట్టిన దాంట్లో దమ్ముందా అంటూ ప్రశ్నిస్తున్నారు. అంటే మొత్తం మీద రాజకీయాలు వేడెక్కుతాయి కానీ రాజకీయాల్లో గుణాత్మకమైన మార్పులు ఇమీడియట్గా వచ్చే అవకాశాలు ఏం కనిపించడం లేదు.